హాయ్, హలో, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఆమంచి కృష్ణమోహన్ చీరాల నుంచి 2 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన నేత. మాజీ ముఖ్యమంత్రి రోసయ్య శిష్యుడిగా రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదిగిన ఆమంచి 2009లో Congress అభ్యర్థిగా, 2014లో సొంతదైన నవోదయం పార్టీ నుంచి 2 సార్లు చీరాల ఎమ్మెల్యేగా గెలుపొందారు. గెలవగానే వైసీపీలో చేరారు. ప్రస్తుతం పర్చూరు నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. కాపు సామాజిక వర్గానికి ఆమంచి 2019 ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసి అప్పటి TDP అభ్యర్థి కర్ణం బలరాం చేతిలో పరాజయం పాలయ్యారు. అయితే TDP నుంచి గెలిచిన కర్ణం బలరాం, ఆయన కొడుకు కర్ణం వెంకటేష్ వైసీపీ గూటికి చేరడంతో ఆమంచి కృష్ణమోహన్ కథ అడ్డం తిరిగింది. కర్ణం చేరికను ఆమంచి తీవ్రంగా వ్యతిరేకించారు. ఆ క్రమంలో చీరాలలో ఆమంచి కర్ణం వర్గాల మధ్య తీవ్ర స్థాయిలో వర్గపోరు నడిచింది. ఇద్దరి మధ్య సమన్వయం కుదర్చడానికి వైసీపీ పెద్దలు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. దాంతో పక్క నియోజకవర్గమైన పర్చూరి వైసీపీ బాధ్యతలను ఆమంచికి కట్టబెట్టారు. గత 2 ఏళ్లుగా పర్చూరు నియోజకవర్గంలో వైసీపీని బలోపేతం చేయడానికి ఆమంచి కృషి చేస్తూ వచ్చారు. పర్చూరు నియోజకవర్గం కమ్మ సామాజిక వర్గం ప్రాబల్యం ఉన్న ప్రాంతం. వైసీపీ ఆవిర్భవించిన నాటి నుంచి TDP పర్చూరిలో ఆ పార్టీకి ఛాన్స్ ఇవ్వలేదు. ప్రస్తుతం పర్చూరి TDP ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుకు స్థానికంగా మంచి ఫాలోయింగ్ ఉంది. 2019లో వైసీపీ నుంచి పోటీ చేసిన దగ్గుబాటి వెంకటేశ్వరరావుకి షాక్ ఇచ్చిన నేత ఆయన. ఆమంచి ఇటీవల పర్చూరి నియోజకవర్గంలో 10,000 దొంగ ఓట్లు ఉన్నాయంటూ ఫామ్ 7తో ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసి వాటిని తొలగించడంలో సక్సెస్ అయ్యారు. అవన్నీ TDP సానుభూతి పరులు ఓట్లేనని ఆ పార్టీ వర్గాలు గుర్రుగా ఉన్నాయి. అంత చేసిన పర్చూరు నియోజకవర్గంలో తాజాగా చేసిన సర్వేలో ఆమంచి 10,000 ఓట్లు మైనస్లో ఉన్నట్టు తేలిందట. దాంతో ఆమంచి పర్చూరులో గెలవలేనన్న అభిప్రాయానికి వచ్చారట. మరోవైపు TDP నుంచి వచ్చిన కర్ణం వెంకటేష్ చీరాల వైసీపీ ఇన్ఛార్జిగా తన పని తాను చేసుకుంటూ పోతున్నారు. తాజాగా చీరాలలో నిర్వహించిన వైసీపీ సామాజిక సాధికార బస్సు యాత్రలో వెంకటేష్తో పాటు ఉన్న చీరాల వైసీపీ నేతలు వెంకటేష్ని ఎమ్మెల్యేగా గెలిపిస్తామని ప్రకటించారు. ముఖ్య అనుచరులతో సమావేశమైన ఆమంచి 10 రోజుల్లో టికెట్ పైన అధిష్టానం క్లారిటీ ఇస్తుందని చెప్పారట. ఒకవేళ చీరాల వైసీపీ అభ్యర్థిగా కర్ణం వెంకటేష్ పోటీ చేస్తే తాను చీరాల నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని, అందరూ సిద్ధంగా ఉండాలని తన అనుచరగణాన్ని అప్రమత్తం చేశారట. ఇటీవల తాడేపల్లి వెళ్లి సీఎం జగన్తో భేటీ అయిన ఆమంచి చీరాల టికెట్ బీసీలకు ఇస్తే తన మద్దతు ఉంటుందని చెప్పినట్టు ప్రచారం జరుగుతుంది. లేకపోతే పర్చూరుకి కమ్మ సామాజిక వర్గానికి చెందిన కర్ణం వెంకటేష్ని పంపి చీరాల టికెట్ ఇవ్వాలని కర్ణం కోరారంటున్నారు. ఇటు కర్ణం వెంకటేష్ చీరాల వైసీపీ నుంచి తానే పోటీ చేస్తానంటున్నారు. చీరాల సామాజిక బస్సు యాత్రలో మాట్లాడిన వెంకటేష్ చీరాలలో రౌడీయిజం పెరిగిపోయిందని, చీరాల ప్రజలు స్వేచ్ఛతో సంతోషంగా ఉన్నారని, మళ్లీ రౌడీలు రావాలని చూస్తే తరిమి కొడదామని వ్యాఖ్యానించారు. ఆ వ్యాఖ్యలతో ఆమంచి వర్గం రగిలిపోతుంది. ఆమంచి కర్ణం వర్గాల మధ్య పొలిటికల్ హీట్ బాగా పెరిగిపోయింది. ఎన్నికల కోడ్ వచ్చిన వెంటనే చీరాలకు ఆమంచి వస్తారని ఆమంచి సన్నిహితులు అంటున్నారు. ఆమంచికి చీరాల సొంత నియోజకవర్గం కావడం, 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన గెలిచిన అనుభవం, సొంత క్యాడర్ ఉండడంతో వైసీపీ టికెట్ వచ్చినా రాకున్నా చీరాల ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎన్నికల బరిలో దిగడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. చీరాల వైసీపీ టికెట్ కర్ణం కుటుంబానికి కేటాయిస్తే ఆమంచి ఇండిపెండెంట్గా లేదా Congress నుంచి చీరాలలో పోటీకి రెడీ అవుతున్నారట. మరి ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.